హాయ్ అండి, welcome to Sai's kitchen. బాగున్నారండి మీరు? మేమైతే బాగున్నామండి. ఇప్పుడైతే నేను మరమరాలతో బర్ఫీ చేసి చూపిస్తానండి, స్వీట్ రెసిపీ. దీనికోసం అయితే ఒక రెండు కప్పులు మరమరాలు తీసుకుంటాను. ఇగుండి ఇవి ఒక రెండు కప్పులు తీసుకుంటానండి. ఈ రెండు కప్పులకి జీడిపప్పు ఒక పది పదకొండులా తీసుకున్నాను. ఇగుండి జీడిపప్పు. ఇవైతే మంచిగా వేయించుకోవాలండి. ఫ్లేమ్ పూర్తిగా సిమ్లో ఉంచేసుకొని ఇవి వేయించుకోవాలి. వేయించి చూపిస్తానండి ఇప్పుడు. చూడండి, స్టవ్ ఆన్ చేసుకొని ఇప్పుడైతే మనం ఈ బౌల్లో వేసుకున్న మరమరాలను అయితే ఇందులో వేసుకొని పూర్తిగా సిమ్లో ఉంచేసుకొని కొద్దిగా వేడైతే చాలండి, మరీ ఎక్కువ వేయించుకోకండి. మనకైతే కొద్దిగా వేడి అవ్వాలండి. ఇది మనం చేతితో పట్టుకునేటప్పుడు వేడి తగిలేటట్టు ఉంటే చాలండి. ఇది పూర్తిగా సిమ్లో ఉంచేసుకొని ఫ్రై చేసుకోవాలి. మనం ఎక్కువ వేయించుకున్నామంటే మంచిగా రాదండి మనకి బర్ఫీ అయితే, టేస్ట్ కూడా మంచిగా మనకు రాదు. ఈ విధంగా అయితే కలుపుకుంటూ సిమ్లో ఉంచేసుకొని వేడి చేసుకోవాలి. చూడండి, మనకి మరమరాలు జీడిపప్పు అయితే వేగిపోయింది. చేతితో పట్టుకుంటే మనకి వేడికి తగలాలండి, అంతే. అంతవరకు వేయించుకుంటే సరిపోద్ది. ఇదైతే మనకి వేగిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా ఇది చల్లారనివ్వాలండి. ఇది చల్లారే లోపు అయితే మనం షుగర్ తీసుకుందాం. చూడండి, ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో అయితే ఒక రెండు కప్పులు నేను మరమరాలు తీసుకున్నాను కదండి, ఒక అరకప్పు వరకు షుగర్ వేసుకోండి. షుగర్ వేసుకొని ఇందులో ఒక రెండు మూడు యాలకులు వేసుకోవాలి. రెండు యాలకులు వేసుకుంటానండి. ఇవి వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకుందాం. మెత్తగా మిక్సీ పట్టి చూపిస్తానండి. చూడండి, ఈ విధంగా అయితే మిక్సీ పట్టుకోవాలండి. ఈ విధంగా మిక్సీ పట్టుకొని ఇప్పుడైతే ఇదైతే జల్లించుకోవాలండి. ఎందుకంటే మనకి మన షుగరు మిక్సీ పట్టేటప్పుడు చిన్న చిన్న పలుకుల్లాగా ఉంటాయండి. అవి కూడా మనం మంచిగా జల్లించుకుంటే అటువంటి పలుకులు ఉండవండి. ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకొని ఇందులో అయితే ఈ షుగర్ని కరిగించి ఇది మొత్తం జల్లించుకుందామండి. ఇదైతే జల్లించుకుందాం. చూసారా, ఈ షుగర్ పలుకులు లాంటివి వచ్చేస్తాయండి మనకి. ఇప్పుడు ఇందులో కొద్దిగా మిల్క్ వేసుకుందాం అండి. ఎందుకు కొద్దిగా అంటే పావు కప్పు వరకు తక్కువే అండి మిల్క్ వేసుకోవాలి. చూడండి, ఇదైతే కొద్ది కొద్దిగా వేసుకొని కలిపేసుకోవాలండి. ఈ విధంగా కొద్ది కొద్దిగా వేసుకోండి. మీరు ఎక్కువ వేసుకున్నారంటే మరీ పలచగా అయిపోద్దండి మనకి షుగర్ అనేది. చూడండి, ఈ విధంగా ఈ విధంగా ఉండాలండి. ఇప్పుడు మనం మరమరాలను కూడా మనం మిక్సీ పట్టుకుని వేసుకుంటాం కదండి, కరెక్ట్గా మనకి వచ్చేటట్టు ఉండాలి. ఇంతేండి, ఒక పావు కప్పుకు తక్కువే పడుతుందండి మనకైతే. ఈ విధంగా ఈ విధంగా ఉంచేసుకొని మరమరాలను కూడా మిక్సీ పట్టుకుందాం. చూడండి, మరమరాలను కూడా మనం మిక్సీ పట్టుకుందాం అండి. మెత్తగా మిక్సీ పట్టి చూపిస్తాను. చూడండి, మరమరాలు జీడిపప్పును కూడా మిక్సీ పట్టుకున్నానండి ఈ విధంగా. ఇది కూడా జల్లించుకోవాలండి, జల్లెడ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మనం ముందుగా షుగరు కలిపేసుకున్నాం కదండి, అందులోనే జల్లించుకుందాం. చూడండి, ఈ విధంగా జల్లించుకొని మొత్తం కూడా మంచిగా కలిపేసుకోవాలండి. ఇది కొద్దిగా గట్టిగా ఉండాలండి మనకైతే, అలాగైతేనే మనకి బర్ఫీ మంచిగా వస్తుంది. మరి పల్చా చేసుకుంటే బర్ఫీ అయితే మనకి సరిగ్గా రాదండి మనం కట్ చేసేటప్పుడు. అందుకోసం మనం కలిపేటప్పుడే పాలు కొద్ది కొద్దిగా వేసుకోవాలండి. ఎక్కువ వేసుకున్నారంటే పలచబడిపోద్ది. చూడండి, ఈ విధంగా ఉండాలి. కొద్దిగా నెయ్యి వేసుకోవాలండి ఇందులో. చూడండి, ఇంతే అండి. ఇప్పుడు ఇది మొత్తం కలిపేసుకొని చూసారా, ఈ విధంగా ఉండాలి మనకైతే. ఇంకా గట్టిగా ఉన్నా పర్వాలేదండి, కానీ పల్చగా మాత్రం కలిపేసుకోకండి. చూడండి, ఈ విధంగా. చూడండి, మనకైతే ఈ విధంగా ఉండాలండి. చూసారా, ఈ విధంగా కలిపేసుకొని ఇప్పుడైతే ఒక బౌల్, చిన్న బౌల్ తీసుకోండి. నేనైతే తక్కువ చేశాను కదండి, అందుకోసమని చిన్న బౌల్ తీసుకొని దీనికైతే నెయ్యి అయినా ఆయిల్ అయినా అప్లై చేసుకోండి. ఈ విధంగా అప్లై చేసుకొని ఇప్పుడు మనం రెడీ చేసుకున్న ఈ ఈ మరమరాల ముద్దని ఇందులో వేసుకొని మొత్తం అంతా దీనికి వచ్చేటట్టు ఈ విధంగా చేసుకోవాలండి. కొద్దిగా లావుగా పీసెస్ వస్తే బాగుంటాయండి ఏదైనా సరే. ఈ విధంగా మొత్తం కూడా సర్దుకోవాలి.
చూడండి, ఈ విధంగా అయితే ఈ కప్పుకు మొత్తం సర్దుకోవాలండి. ఇది సర్దేసుకొని కొద్దిగా చల్లపడాలండి. చల్లపడిన తర్వాత ఇదైతే మనం ముక్కలు కట్ చేసుకుందాం. కొద్దిగా చల్లపడితే చాలండి. ఒక ఐదు పది నిమిషాలు అయితే ఇది పక్కన పెట్టేసుకుందాం. మంచిగా చల్లగా అయిన తర్వాత ముక్కలు ముక్కలు కట్ చేసుకుందాం అండి. ఇప్పుడైతే ఇది పక్కన పెట్టేసుకుందాం. చూడండి, మనకైతే టెన్ మినిట్స్ అయిందండి. ఇప్పుడైతే ఇది కట్ చేసుకుందాం. కొద్దిగా గట్టి పడింది. ఒక ప్లేట్ తీసుకుని ప్లేట్లో వేసుకుని ఇవైతే కట్ చేసుకుందాం అండి. చూసారా, మీరు ఏ సైజు కావాలంటే ఆ సైజు కట్ చేసుకోవచ్చండి ముక్కలైతే. కొద్దిగా ఎక్కువ మోతాదులో మీరు చేసినట్లయితే అండి ఎక్కువ వస్తాయండి. ఎక్కువ వచ్చి ఈ పీసెస్ కూడా మనకు లావు వస్తాయండి. ఇప్పుడు నేను తక్కువ చేశాను కదా, అందుకోసమని తక్కువ తక్కువ వచ్చాయి. చూసారా, ఈ విధంగా అయితే వస్తాయండి. చూడండి, ఇప్పుడు దీనికైతే గార్నిష్ చేసుకుందామండి. వీటికి కొద్దిగా జీడిపప్పు తీసుకొని వీటిపైన అయితే ఈ విధంగా పెట్టేసుకోండి. అన్నిటికి కూడా ఇదే విధంగా పెట్టేసుకుందాం అండి. చూడండి, ఈ విధంగా అయితే జీడిపప్పుతో గార్నిష్ చేసుకోవాలండి మన బర్ఫీకి అయితే. చూడండి, ఈ విధంగా చేసుకొని ఇప్పుడు ఒక ప్లేట్లో పెట్టేసి చూపిస్తానండి. చూడండి, మరమరాలతో చేసిన బర్ఫీ అయితే మనకి రెడీ అయిపోయిందండి. ఈ విధంగా అయితే ఇంట్లో మీరు చేసుకోండి. నేనైతే తక్కువ తక్కువ చేసుకున్నానండి, అందుకు కొద్దిగా అయ్యాయి. కొద్దిగా ఎక్కువ మోతాదులో మీరు చేసుకోవాలనుకుంటే ఎక్కువ చేసుకుంటే మనకైతే బర్ఫీ అనేది లావు వస్తుందండి. నేనైతే తక్కువ చేసుకున్నాను కదండి, ఇగుండి అంత లావు రాలేదు. చూసారా, ఇదైతే కాజు కత్రి తినేటట్టే ఉంటుందండి. అసలు మనం మరమరాలతో చేసినట్టు కూడా ఉండదు. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. చూసారా, మంచిగా వచ్చిందండి స్వీట్ అయితే. ఈ విధంగా అయితే ఇంట్లో మీ పిల్లలకు చేసి పెట్టండి, ఇష్టంగా తింటారండి. మరమరాలు మంచిది కూడా ఉండండి. ఈ విధంగా చేసి పెట్టుకోండి. సేమ్ మనం స్వీట్ షాపుల్లో కొనేటట్టే వచ్చిందండి మనకైతే ఈ మరమరాల బర్ఫీ. ఈ విధంగా అయితే చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే అండి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.